అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 99. విరాజ్, తను మాకు కూతురు, మా కూతురు మాకేమెందుకు ఇబ్బంది అవుతుంది? అలా ఏం కాదు, నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోవద్దు, సరేనా? ఒకసారి లలితకి కాల్ చేసి విషయం చెప్పు, ఒక 4 days తను ఇక్కడే ఉంటుంది అన్నారు భానుమతి గారు. సరే పెద్దమ్మ అంటూ లలిత గారికి ఫోన్ చేసి విషయం చెప్పాడు విరాజ్. లలిత గారు కూడా దానికి ఒప్పుకోవడంతో ఇక కొంచెం సేపు అక్కడే ఉండి తిరిగి తమ ఇంటికి స్టార్ట్ అయ్యారు విరాజ్ ఇంకా సహస్ర. నేను సత్య దగ్గరికి వెళ్తా అంటూ అక్కడి నుంచి సత్య దగ్గరికి వెళ్ళింది జాను. రూమ్లో ఏడుస్తూ కూర్చుంది సత్య. సత్య, ఏమైంది? ఇంకా దాని గురించే భయపడి ఏడుస్తున్నావా? ఆల్రెడీ అక్క బావగారు ఇంటికి వెళ్ళిపోయారు. మరి నేను? అన్నయ్య నన్ను వదిలేసి వెళ్ళిపోయాడా జాను వదిన? ఏమే, మా ఆయన నీకు అన్నయ్య కాడా? ఉక్రోషంగా అడిగింది జాను. అలా అని నేను అన్నానా వదిన? అర్జున్ అన్నయ్య కూడా నాకు అన్నయ్యనే కదా, అందుకే ఈ అన్నయ్య దగ్గర కొన్ని రోజులుండు. సరే అయితే, కానీ అమ్మ వాళ్ళు నా మీద చాలా కోపంగా ఉన్నారు కదా, నేను ఇక్కడి నుంచి వెళ్తే మమ్మీ ఖచ్చితంగా నన్ను తిడుతుంది. అయ్యో పిచ్చి సత్య, మరి తిట్టరా చెప్పు? ఇప్పుడు బయట రోజులు ఎలా ఉన్నాయి? చిన్నపిల్లలు, వాళ్ళకి కనీసం సరిగ్గా నడవడం కూడా తెలీదు. అలాంటి పిల్లల దగ్గర నుంచి రేపో మాపో చచ్చిపోయే ముసలి వాళ్ళ వరకు ఎవరిని వదలడం లేదు. అలాంటిది నువ్వు బయటకు వెళ్తే ఎవరైనా దాన్ని కనిపెడితే? విరాజ్ బావగారిది పోలీస్ జాబ్, చాలామంది రౌడీలతో ఆయనకి శత్రుత్వం ఉంటుంది. మరి వాళ్ళలో ఎవరైనా నిన్ను చూసి గుర్తుపట్టి నిన్ను తీసుకెళ్లి బ్లాక్మెయిల్ చేస్తే, లేదంటే చంపేస్తే? ఒకసారి నువ్వు కూడా ఆలోచించాలి కదమ్మా. వాళ్ళు నిన్ను తిట్టారు కొట్టారు అంటే నీకేమవుతుందో అన్న భయం ఉండబట్టే కదా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ చెప్పింది జాను. నీకు అర్థమవుతుందా సత్య? అడిగింది జాను. కానీ వదిన, నాకు ఆ పెళ్ళి అంటున్న తన మాటలు మధ్యలోనే ఆపేస్తూ, అసలు నీకు ఆ పెళ్ళి ఎందుకు నచ్చలేదు? అసలు నువ్వు అబ్బాయితో ఒకసారైనా మాట్లాడావా? మాట్లాడాను. అతను నీతో ఏమైనా తప్పుగా మాట్లాడా? లైక్ కొంచెం హార్ష్గా కానీ లేదంటే కొంచెం వల్గర్గా ఏమైనా మాట్లాడా? లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది సత్య. మరి ఇంకేంటి సత్య? పోనీ ఆ అబ్బాయి నచ్చలేదా? హ్యాండ్సమ్గా లేడా? లేదంటే ఏజ్ గ్యాప్ నీకు తనకి ఎక్కువగా ఉందా? అడుగుతూ ఉంది జాను. పెళ్లి చేసుకుంటే నేను ఇక్కడి నుంచి స్టేట్స్ వెళ్ళిపోవాలి. అమ్మ వాళ్ళని చూడకుండా నేను కనీసం వారం రోజులు కూడా ఉండలేను.
అలాంటిది నన్ను అక్కడికి పంపించాలి అనుకుంటున్నారు. నేను ఎలా ఉండాలి వదినా, నువ్వే చెప్పు. ఆ మాటకి జాను నవ్వుకుంటూ, అవునవును, వారం రోజులు ఉండలేవు కానీ ఇంట్లో నుంచి పారిపోయి బతికేద్దాం అనుకుంటున్నావు అంతేనా అడిగింది వెటకారంగా. ఆ మాటకి మౌనంగా తలదించుకొని, అంటే నేను వాళ్ళకి ఒక 2 days కనిపించకపోతే అప్పుడు వాళ్ళు నా మీద బెంగ పెట్టుకొని అప్పుడు డాడీ మమ్మీ పెళ్లి చేయకుండా ఉండడానికి ఒప్పుకుంటారు కదా అన్న ఆలోచనతో ఇలా చేశాను వదిన చెప్పింది సత్య. ఆ మాటకి తల కొట్టుకుంది జాను. ఇదిగో వాళ్ళకి నీ బాధ అర్థమయ్యేలా మనం చెప్తాం, అప్పటికీ కూడా ఒప్పుకోకపోతే అప్పుడు ఆ అబ్బాయితో మాట్లాడదాం సరేనా? ఇలాంటి ఆలోచనలు మీ జాను వదిన దగ్గర బోలెడున్నాయి, నువ్వేం కంగారు పడకు అంటూ తనని తీసుకుని బయటికి వచ్చింది. అయ్యో సత్య, ఇంకా ఏడుస్తున్నావు, కూర్చున్నావా తల్లి? ఇలా రా, అయినా ఇలా ఏడవచ్చా చెప్పు అడిగారు అన్నపూర్ణమ్మ గారు. లేదు నానమ్మ, నేనేం ఏడవడం లేదు చెప్పింది సత్య ఆవిడ పక్కన కూర్చుంటూ. అమ్మ సత్య, ఏం తింటావు అడిగారు భానుమతి గారు. ఇప్పుడేం వద్దు పెద్దమ్మ, ఆకలేస్తే నేనే మిమ్మల్ని అడుగుతా అంటూ వాళ్ళతో మాటలు చెప్తూ ఉంది. ఇంకొంతసేపటికి రవి గారు కూడా రావడంతో ఆయనతో కూడా నవ్వుతూ మాట్లాడుతూ ఉంది సత్య. అలా చూస్తూ ఉండగానే 4 రోజులు గడిచిపోయాయి. సత్య పద, మనం ఇంటికి వెళ్దాం, మళ్ళీ పెద్దత్తయ్య కంగారు పడతారు కదా అంటూ సత్యాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళింది జాను. ఎందుకో సత్యాకి కొంచెం భయంగా ఉంది, తల్లి తనని ఏమైనా అంటుందేమో అని. కానీ జాను ధైర్యం చెప్పడంతో ఇక వెళ్ళడానికి ఒప్పుకుంది. జాను సత్య కలిసి అక్కడికి వెళ్లారు. 4 రోజుల తర్వాత కూతుర్ని చూడగానే లలిత గారు నీళ్లతో కూతురు దగ్గరికి వెళ్ళి కూతుర్ని గట్టిగా హత్తుకున్నారు. రావే లోపలికి అంటూ సత్య వైపు చూస్తూ చెప్పి పక్కనే ఉన్న జానుని చూసి, జాను నువ్వు కూడా రా తల్లి అంటూ ఇద్దరి చేతులు పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్లారు. హాల్లోనే దర్శనమిచ్చింది సహస్ర. పెద్దత్తయ్య, మీరు సత్యాన్ని పట్టుకొని ఎందుకు ఏడ్చేశారు? అదేంటి జాను అలా అడుగుతున్నా, దీన్ని చూసి 4 రోజులు అయిపోయింది అన్నారు లలిత గారు బాధగా. మరి తనకి పెళ్లి చేసి స్టేట్ పంపించేస్తే అప్పుడు 4 రోజులు కాదు కదత్తయ్య, 4 సంవత్సరాలకు ఒకసారి కూడా తనని చూడటానికి కష్టమవుతుంది. తనని చూడకుండా 4 రోజులు ఉండలేకపోయారు, అలాంటిది అంత దూరం తనని పంపించడం అవసరమా?
మన హైదరాబాద్లోనే మంచి కుర్రోళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో మంచి వాళ్ళని వెతికి మనం మన సత్యకి పెళ్లి చేద్దాం. అప్పుడు ఆ పెళ్లికి సత్య కూడా నో చెప్పదు కదా సత్య? అడిగింది జాను సత్య వైపు చూస్తూ. అవునమ్మా, నేను అంత దూరం సంబంధం చేసుకోను. జాను వదిన చెప్పినట్టు హైదరాబాద్లో ఎవరైనా ఉంటే చూడండి. హైదరాబాద్ సంబంధం అయితే నేను ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. కానీ నేను మిమ్మల్ని వదిలి అంత దూరం వెళ్ళను చెప్పింది సత్య. కూతురి మాటలకి ఆశ్చర్యంగా చూశారు లలిత గారు. సహస్ర జాను వైపు చూస్తూ ఏం చేశావే అడిగింది అప్రయత్నంగా. చిన్న మ్యాజిక్ చేశా, కానీ ఆ మ్యాజిక్ ఎవ్వరికీ చెప్పకూడదు అంది జాను. ఇంతలో రూమ్లో నుంచి వచ్చాడు విరాజ్. హాయ్ బావగారు. హాయ్ జాను, ఎలా ఉన్నా? సత్య అంటూ చెల్లెల్ని హత్తుకొని, సారీరా, ఆ రోజు చాలా కోపంగా ఉన్నాను, అందుకే కొట్టేశాను అన్నాడు చెవులు పట్టుకొని. అదెలా కుదురుతుంది, మేం మీద అలిగాము బావగారు, మేం మీతో మాట్లాడము కదా సత్య అడిగింది జాను సత్యాన్ని చూసి కన్నుకట్టి. అవును, జాను వదిన చెప్పిందే నిజం అంది సత్య. సత్య జానుల ప్రవర్తనకి నవ్వుకుంటూ ఉన్నారు విరాజ్, సహస్ర ఇంకా లలిత గారు. సరే అయితే మాట్లాడకుండా ఉండండి ఇద్దరు, నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. వచ్చినప్పుడు మీ ఇద్దరి కోసం పెద్ద పెద్ద చాక్లెట్స్ తీసుకొద్దాం అనుకున్నా, కానీ మీరిద్దరు ఛాన్స్ మిస్ అయిపోయారు అన్నాడు విరాజ్ ఓరకంట ఇద్దరిని చూస్తూ. జాను కొంచెం టెంప్ట్ అయితే, జాను వదిన నువ్వు అస్సలు టెంప్ట్ అవ్వద్దు, మనం అర్జున్ అనే చేత తెప్పించుకుందాం, అది కూడా 2 2 చాక్లెట్స్ అంది సత్య. హా, ఈ ఐడియా కూడా బాగుంది అంది జాను బ్రైట్గా నవ్వుతూ. సరే అయితే అంటూ టైం వైపు చూసిన విరాజ్ తిరిగి భార్య వైపు చూస్తూ, సహస్ర రెడీగా ఉన్నావా, వెళ్దామా? హా విరాజ్. I'm sorry, ఎక్కడికి వెళ్తున్నారు? అడగకూడదు కానీ ఎక్కడి నుంచి వస్తున్నారు అడిగింది జాను పళ్ళు అన్నీ బయట పెట్టి నవ్వుతూ. జాను అడిగిన తీరుకి తల కొట్టుకుంది సహస్ర. లలిత గారు విరాజ్ మాత్రం నవ్వుతూ చూస్తూ ఉన్నారు జాను వైపు సహస్ర వైపు. హాస్పిటల్కి మీ అక్కకి స్కానింగ్ చేయించడానికి అన్నాడు విరాజ్. హో అవునా, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది జాను నవ్వుతూ. విరాజ్ సహస్ర అక్కడి నుంచి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు కారులో. నిజంగా జానులో ఏదో మ్యాజిక్ ఉంది అన్నాడు విరాజ్. పెద్ద అల్లరి రాక్షసి అది అంది సహస్ర చిన్నగా నవ్వుతూ.
ఇంతకీ నీకెలా ఉంది? బాగానే ఉంటుంది కదా? హలో శ్రీవారు, నాకేం నెలలు నిండిపోలేదు, ఎలా ఉంది అని 10 సార్లు అడగడానికి. నేను చాలా బాగున్నాను. ఎందుకో చెప్పనా? అమ్మలా చూసుకునే అత్తయ్య, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే మీరు. ఏ ఆడపిల్లకైనా ఇంకేం కావాలి? అమ్మగా చూసుకునే అత్తయ్య, అర్థం చేసుకునే భర్త ఉంటే తన జీవితం రంగులమయం గానే ఉంటుంది. కానీ నాకు ఒకటే బాధ, జానుకి అలా అయింది. తర్వాత అది ఇప్పుడు కూడా ప్రెగ్నెంట్ అవ్వలేదు. అది కూడా ప్రెగ్నెంట్ అయి ఉంటే బాగుండేది అంది సహస్ర. సహస్ర, అది మన చేతిలో ఉండదు. ఆ దేవుడు ఎప్పుడు వాళ్ళకి పిల్లల్ని ఇవ్వాలి అనుకుంటే అప్పుడే ఇస్తాడు, అర్థమవుతుందా? అయినా మనకి పుట్టబోయే పిల్లలు జానుకి కూడా పిల్లలే అవుతారు కదా, ఏం కాదు అంటావా? పిన్ని అంటే రెండో తల్లితో సమానం, అర్థమవుతుందా అన్నాడు విరాజ్. ఎంత రెండో తల్లిగా ఉన్నా కూడా తన సొంత రక్తం అంటూ తనకి ఉండాలి అని కోరిక ఉంటుంది కదా. అందులో మనకి రిషి అన్నయ్యకి, మధుకి, వదినకి కంటే ముందే దానికి పెళ్ళయింది. ఫస్ట్ టైం మిస్క్యారేజ్ అయింది, అది కూడా ఆ నీచుడి వల్ల. మళ్ళీ ఇప్పటికి వరకు అది ప్రెగ్నెంట్ అవ్వలేదు. ఎందుకో అది పైకి ఆనందంగా ఉన్నా లోపల మాత్రం అదే విషయం తలుచుకొని కుమిలిపోతుందేమో అనిపిస్తుంది అంది సహస్ర. అయ్యో పిచ్చి సహస్ర, అలా ఏముండదు. తనని చూసుకోవడానికి అర్జున్ ఉన్నాడు. ఇంకా పిల్లల విషయం అంటావా, ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది. మన బేబీస్ వచ్చేసరికి తను కూడా ఒక గుడ్ న్యూస్ చెప్తుంది. Let's hope for the best అన్నాడు విరాజ్. ఇంతలో హాస్పిటల్ రావడంతో కార్ పార్క్ చేసి సహస్రాన్ని తీసుకొని లోపలికి ఎంటర్ అయ్యాడు. అవును విరాజ్, మర్చిపోయాను, రిషి అన్నయ్యకి కాల్ చేయి. అన్నయ్య కూడా నైట్ చెప్పాడు కదా వదినని తీసుకొని వస్తాను అని. ఎక్కడి వరకు వచ్చారో ఒకసారి కనుక్కో అంది సహస్ర. సరే అంటూ రిషికి కాల్ చేశాడు విరాజ్. హలో చెప్పరా రిషి, ఎక్కడున్నా? ఇదిగో హాస్పిటల్ పార్కింగ్ దగ్గర ఉన్నా, 2 minutesలో వచ్చేస్తా. మీరెక్కడున్నారు? మేము హాస్పిటల్లోనే ఉన్నాము, ఫాస్ట్గా రండి అంటూ చెప్పాల్సింది చెప్పేసి కాల్ కట్ చేశాడు విరాజ్. వస్తున్నారు, 2 minutes అన్నాడు భార్య వైపు చూస్తూ. విరాజ్, నాకు ఒక డౌట్ క్లారిఫై చేస్తావా అడిగింది సహస్ర. అర్జున్, నువ్వు రిషి అన్నయ్య మా దగ్గర చెప్పడం లేదు, కానీ అవని చనిపోయింది కదా అడిగింది సహస్ర. ఆ మాటకి గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, అవును తను చనిపోయి 1.5 మంత్ అవుతుంది చెప్పాడు విరాజ్. మరి ఆకాంక్ష తనేమైంది?
ఆకాంక్షని అర్జున్ చిత్రవధ చేస్తున్నాడు. అంత తేలికగా ఎలా వదిలేస్తాడు? నిన్ను ఎన్ని చిత్రహింసలు పెట్టారు వాళ్ళు. అండ్ జానుని నిన్ను చంపాలి అని చూసింది. అలాంటి దాన్ని అర్జున్ క్షమిస్తాడు అని నువ్వు అనుకుంటున్నావా? ఇక దాని అన్న విషయానికి వస్తే వాడిని మాలో ఎవ్వరం వదలం. ఎన్నిసార్లు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేశాడో తెలుసా? క్షణక్షణం ఏమవుతుందో అని, నిన్ను ఎవరు ఎటువైపు నుంచి దాడి చేస్తారో అని గుండెని అరచేతిలో పెట్టుకుని బతికాను. ఇక అర్జున్ వాడి వల్ల ఇంకా లోకంలోకి కూడా రాని పసికందు చనిపోయింది. కాదు కాదు, వాడు ఆ నీచుడు చంపేశాడు. అలాంటి వాడికి మేము ఎలాంటి శిక్ష వేస్తామో అది మీ ఊహకే వదిలేస్తున్నాను సహస్ర అంటూ ఉండగానే అక్కడికి వచ్చారు రిషి ఇంకా మధు. ఇంకా వాళ్ళు కూడా రావడంతో ఆ టాపిక్ అక్కడితో ఆపేసి నలుగురు కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.